ఐసక్రీమ్ ఐసక్రీమ్ చూసారా, ఐస్ క్రీమ్ బండి వచ్చిందండి. మీకు ఏ ఫ్లేవర్ కావాలి? వెనిలా కావాలా, స్ట్రాబెర్రీ కావాలా, చాకోబార్ కావాలా, పర్ స్టార్ కావాలా, ఏ రకం మీకు ఐస్ క్రీమ్ కావాలండి? మీకు ఏ ఐస్ క్రీమ్ కావాలి చూడండి. ఇదైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే వెనిలా అండి, చూసారా బాగుందా? ఇదైతే చాకో అండి, చాకో ఐస్ క్రీమ్ బాగుందా? ఇదైతే చాక్లెట్ ఫ్లేవర్ అండి. అన్ని రకాల ఐస్ క్రీమ్ అయితే మన దగ్గర ఉన్నాయండి. మీకు ఏ కావాలి? లాలీపాప్ ఐస్ క్రీమ్లు కావాలా? చూడండి, చూసారా లాలీపాప్లు ఉన్నాయి, రకరకాల లాలీపాప్లు. అలాగే మీరు ఇస్తే కాయిన్లు కూడా ఇక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ ఉందండి. చూస్తారా, 1 రియల్ 2 రియల్ డబ్బులు కూడా ఉన్నాయండి. చూసారా నా ఐస్ క్రీమ్ బండి. ఈ రోజు నుండి ఐస్ క్రీమ్ వ్యాపారం. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ కావాలా మరి? కావాలంటే మీరు వచ్చేయండి, ఫ్రీగానండి. మన సబ్స్క్రైబర్లందరికీ ఫ్రీగా అయితే ఒక ఐస్ క్రీమ్ అయితే ఇస్తాను. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్. బాయ్.